ఈరోజు మోడీ గారు అమరావతి ప్రాంతానికి వచ్చి ఆయన చేసిన వ్యాఖ్యలు చూసిన తర్వాత మోడీ గారు మీరు కూడా సగటు రాజకీయ రాజకీయ పార్టీ నాయకుడేనండి, అంతకుమించి మీరేం పెద్ద గొప్ప కాదనిపించింది. ఎందుకంటున్నానంటే ఈ మాట పార్టీలకు అతీతంగా ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఇదే మోడీ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ జరిగినప్పుడు వచ్చి ఏమన్నారండి, పోలవరం చంద్రబాబు నాయుడు కా ఏటీఎం హే అన్నారు, దీర్ఘం తీసుకుంటా అన్నారు కదా. అంటే ఏంటి, పోలవరం నిధులన్నీ చంద్రబాబు నాయుడు గారు దుర్వినియోగం చేస్తున్నారు, ఆయన తినేస్తున్నారని ఆయన అన్నారు. అదే కదా దాని అర్థం. నాకు తెలిసిన హిందీలో దాని అర్థం అయితే అదే. ఈరోజు అదే మోడీ ఐదు సంవత్సరాల తర్వాత వచ్చేసి మన దగ్గరికి ఏమంటున్నారండి ఆయన, చంద్రబాబు నాయుడు అంత గొప్ప లీడర్ లేడు అన్న విధంగా మాట్లాడాడు ఆయన. అంటే ఒకటే, మీరు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పిందని అబద్ధమై ఉండాలా, లేదా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చెప్పిందని అబద్ధమై ఉండాలి? రెండు అయితే నిజాలు కాదు కదా. ఏంటండి మీరు మాట్లాడేది? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, మీరు జనాలను కన్ఫ్యూజ్ చేయకండి. ఇంకా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే ఆయన ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలో మోడీ దేశాన్ని నాశనం చేశాడు, ఆయన అంత అసమర్థ పాలన లేడు అని చెప్పారు. మీరు నిన్న ఏం చేస్తున్నారు, నిన్న ఏం చెప్పారు, నమో నమః, అసలు ఆయనకు తిరుగులేదు, ఆయన అంత గొప్ప ఉండి చూడలేదని మీరు చెప్తున్నారు. అంటే మీరు కూడా అంతే కదా, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పారు, ఇరవై ఐదులో కూడా చెప్తున్నారు. ఈ రెండింటిలో ఏది కరెక్ట్? మోడీ గారు చంద్రబాబు నాయుడు మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి ఒకసారి ఇద్దరు. రెండు వేల పంతొమ్మిదిలో మీ ఇద్దరు అబద్ధం చెప్పాము, రెండు వేల ఇరవై ఐదులో మేము చెప్పింది నిజమని చెప్పండి, లేదా రెండు వేల పంతొమ్మిదిలో నిజం ఇరవై ఐదులో అబద్ధం ఒకటి చెప్పండి, ప్రజలకు క్లారిటీ ఇవ్వండి మీరిద్దరు, ఓకేనా? అంతేగాని మీ ఇద్దరు రాజకీయ అవసరాల కోసం ప్రజల్ని మభ్యపెట్టబాకండి. ఇలా ఫ్రాంక్గా ఉండండి ప్రజలతో, అర్థమైందా? ఎవరు ఇవాళ అవకాశం కోసం ఇవాళ ఒక మాట, రేపు అవకాశం కోసం రేపు ఒక మాట చెప్పబాకండి. అలా రాజకీయ అవసరాలు ఎవరికైనా ఉంటాయండి. బీజేపీ అంటే ఒకప్పుడు వాజ్పేయి గారి టైంలో అంటే ఒక లెక్క ఉండేది, మినిమం బేసిక్స్ మెయింటైన్ చేసేవాళ్ళు వాళ్ళు. మోడీ గారు వచ్చిన తర్వాత ఏంటంటే అసలు బీజేపీ అనేది బేసిక్స్ అనేది లేదు. టీడీపీ ఎలాగో, వైఎస్ఆర్సీపీ ఎలాగో, మిగతా కాంగ్రెస్ ఎలాగో ఈ బీజేపీని కూడా అలా దరిద్రం చేసి పారేశారన్నమాట. అలాగే టీడీపీ కూడా ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ఒక రకంగా ఉండేది, చంద్రబాబు నాయుడు గారు వచ్చాక దాన్ని నాశనం చేసి, అంటే బేసిక్స్ ఇది మా పద్ధతి, ఇది మా విధానాలు అనేది ఏం లేదు. వాళ్ళు గెలవాలి అనుకుంటే కాంగ్రెస్తోనూ గెలుస్తా పొత్తులు పెట్టుకుంటారు, కమ్యూనిస్టులతో పెట్టుకుంటారు, బీజేపీతో పెట్టుకుంటారు. అంటే మనం గెలవాలి, మనం అధికారంలోకి రావాలంతే. మనకంటూ కొన్ని పద్ధతులు ఏమి ఉండవు అన్నమాట వాళ్ళకు కూడా. ఇప్పుడు మోడీ గారు చేసింది కూడా అదే కదా. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీని చంద్రబాబు నాయుడు గారిని ఎంత వ్యతిరేకించారు, ఇవాళ వచ్చేసి మళ్ళీ చాలా ఆశ్చర్యం వేసింది నాకు అసలు. అంటే మీరు కూడా అంతే, మీరేం పెద్ద పైనుంచి ఊడిపడలా, మీరు సగటు రాజకీయవాదే, సగటు పౌరుడే అన్నమాట ఈ దేశం. అంతేగాని మీరు గొప్పగా ఏం చేయరు అన్నమాట. మీరు అధికారం కోసమే తహతహలాడుతున్నారు అంతే, అందరు అందరు రాజకీయ నాయకుల్లాగా. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా పెహల్గాంలో జరిగిన దాడుల గురించి అండి. ఒక పాకిస్తాన్ వాడు వచ్చి హిందువుని చంపారు, మీరు దాని మీద యుద్ధం చేస్తున్నాము ఏదో హడావిడి చేస్తున్నారు. నాకు తెలిసినంతవరకు మీరు ఇంతవరకు అయితే చర్యలు స్టార్ట్ చేసినట్టు నేను అనిపించలేదు. వెరీ గుడ్, మీరు చేస్తే ఇంకా మంచిది. పాకిస్తాన్ వాడు వచ్చి ఒక హిందువుని చంపితేనే మీరు చర్యలు తీసుకుంటారా? ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది హిందువులు చనిపోయారు ఇప్పటికి? రెండు వేల పద్నాలుగు పుష్కరాల్లో దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. ఒక నాలుగేళ్ల క్రితం తిరుపతిలో వచ్చేసి ఆరు ఏడుగురు చచ్చిపోయారు. నిన్న సింహాచలంలో ఏడుగురు చచ్చిపోయారు. వీళ్ళు హిందువులు కాదా?
అంటే వేరే మతం వాళ్ళు ఉగ్రవాదులుగా మారి వాళ్ళు చంపితే ఆ మతం మీద ఆ నిందలు వేసేసి మనం రాజకీయంగా పబ్బం గడుపుకుంటాం, ఏ అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటా. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థంగా చేతగానితనంతో ఇంతమంది హిందువులను చంపుతుంటే మీరు మాట్లాడరా? దీని మీద మీరేం స్పందించరా మీరు? నాకు అర్థం కావట్లేదు. మనం ఎప్పుడు మాట్లాడతామంటే హిందువుల మీద దాడులు జరిగింది ఒక క్రిస్టియన్ ముఖ్యమంత్రిగా ఉంటేనే మనం మాట్లాడతాం, ఓకేనా? వేరే మతం వాళ్ళు వచ్చి మన హిందువులను చంపితేనే మనం మతం గురించి మాట్లాడతాం, పెద్ద పెద్ద ర్యాలీలు చేస్తాం, వందే భారత్ ట్రైన్కి చిడతలు కొట్టుకుంటా వచ్చేస్తాం అనమాట మా హిందువులకు అన్యాయం జరిగిందని చెప్పి. అదే మనకు సంబంధించిన వాళ్ళు మనం ఏమన్నా అంతమందిని చంపేసినా మన కులపోడులాగా మన మతపోడు అనమాట. మన మతపోడు మన మతపోడిని ఎంతమందిని చంపినా పర్లే, వేరే వాడు వచ్చి మనం చంపకూడదు, అంతే కదా మీ ఉద్దేశం. దీని అర్థం ఇదే కదా. లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది చనిపోతుంటే మీరు ఏం చర్యలు తీసుకున్నారు దాని మీద? మీకు తెలుసో లేదో విజయవాడలో నేను దగ్గర దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాల బట్టి నాకు తెలుసు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మీరు విజయవాడ వస్తుంటే ఎలక్షన్ ముందు go back Modi, no entry for Modi అని చెప్పి పెద్ద పెద్ద కటౌట్లు బ్యారికేడ్లు పెట్టారు. మీకు తెలుసో లేదో విజయవాడ ఫ్లైఓవర్ల మీద మొత్తం మీద మీరు రాకూడదని చెప్పి. నిన్న మొన్న చూస్తుంటే welcome to Modi for Amaravati restarting అంట, పెద్ద పెద్ద బ్యానర్లు కట్టేశారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో నో ఎంట్రీ ఫర్ మోడీ అని పెట్టింది వీళ్ళే, మళ్ళీ welcome Modi for పెట్టింది వీళ్ళే. జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు అంతే మీరు వాళ్ళు కలిసి. మీకు అంత ప్రేమ ఉంటే నిజంగా అమరావతి మీద మీరే డబ్బులు ఇవ్వచ్చు కదా అమరావతి కట్టంగా మొత్తం. ఆయన అప్పులు చేసి వచ్చి కడుతుంటే ఆ అప్పులు ఎవరు తీర్చాలో సామాన్య ప్రజలే కదా. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి అంత అప్పులు చేసి అంత పెద్ద అమరావతిలు కట్టేసి మీరు ఎవరో దానివల్ల ఎవరికి యూజ్ దానివల్ల నాకు అర్థం కావట్లేదు. మీకు నిజంగా అంత ప్రేమ ఉంటే ఆంధ్రప్రదేశ్ మీద మీరు ఏం చేస్తారో సాక్షి సంతకాలు పెట్టొద్దు, మీరే సాక్షిగా మారండి కట్టడానికి అమరావతిని. మీరే డబ్బులు ఇవ్వండి, మీరే ఫండింగ్ ఇవ్వండి, మాకు హ్యాపీ కదా. ఒక పెద్ద నగరం మేము అప్పులు చేయకుండా మాకు వస్తుందంటే మేము చాలా సంతోషిస్తాం కదా సామాన్య ప్రజలు కూడా. ఒకసారి ఆలోచించుకోండి మీరు కూడా, ఇది మీరు చేస్తుంది మాత్రం చాలా పెద్ద తప్పు. ఇంకోటి ఏంటంటే నిన్న మీరు ఏమన్నారంటే ఒక మూడు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ జిఎస్టీ ఒక రేంజ్లోకి వెళ్ళిపోద్దని చెప్తున్నారు. సార్ మీరు చూస్తున్నారా జిఎస్టీలు ఏ స్టేట్ నుంచి ఎంత వస్తుంది ఏంటనేది? లాస్ట్ మంత్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ జిఎస్టీల్లో మైనస్ మూడులోకి వెళ్ళిపోయిందండి. మైనస్ మూడు ఆంధ్రప్రదేశ్ పుట్టిన తర్వాత, ఓకే ఆంధ్రప్రదేశ్ కాదనుకోండి, జిఎస్టీలు మీరు ప్రారంభించి పుట్టిన తర్వాత ఇంతవరకు మైనస్ మూడు ఎప్పుడు వెళ్ళలేదు ఆంధ్రప్రదేశ్, అట్లీస్ట్ జీరో. కరోనా టైంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు పాజిటివ్లో జీరోలో ఉంది తప్పితే మైనస్లోకి వెళ్ళలేదు ఎప్పుడు. రికార్డు పరంగా ఇప్పుడు మైనస్ మూడు నడుస్తుంది లాస్ట్ మంత్ మన జిఎస్టీ వసూళ్ళలో. దాన్ని మీరు ప్లస్లో తీసుకెళ్తారు మూడు సంవత్సరాల తర్వాత. అప్పుడు రాజు ఎవడో రెడ్డి ఎవడో ఎవడో తెలుసుద్ది. అసలు ముందు ఇప్పుడు చూడండి ప్రజలు ఎలా బతకాలి ఏంటి, అభివృద్ధి ఇప్పుడు ఎలా చేయాలని చూడండి. ఏదో కడితే పెరుగుద్ది కాదు, నార్మల్గా కూడా పెంచే సత్తా ఉండాలి రాజకీయ నాయకుడు అన్నాక. ఒకసారి ఆలోచించుకోండి మీరే, ఓకేనా?